నమస్తే, నేను మీ COMMON MAN SHIVA. ఎలా ఉన్నారు? ఖమ్మం నగరంలో ఇల్లందు రోడ్లో నియర్ బై విద్యానగర్ మనకి ఒక ఓల్డ్ హౌస్ అమ్మకానికి వచ్చింది. చూద్దాం రండి. మెయిన్ గేటు ఐరన్ తోటి చాలా స్ట్రాంగ్గా చేయించారు. ఈ హౌస్ రెండు వందల డెబ్బై గజాలలో నిర్మించారు. చుట్టూ ప్రహరీ కూడా మూడు అడుగుల వదిలేసి ఇల్లు నిర్మించారు. Double bedroom hall kitchen house ఇది. చుట్టూ త్రీ ఫీట్స్ వదిలేశారు. చాలా విశాలంగా ఉంది హౌస్. ఉత్తరం ఫేస్ ద్వారము. హౌస్ వచ్చేసి తూర్పు ఫేసింగు. ఇది ఉత్తరం ఫేస్ ద్వారము. ఇది హాల్. పూజా మందిరము, open kitchen, master bedroom attach. చాలా విశాలంగా మంచిగా ఉంది. Children bedroom, బయట స్పేస్ చూసారా, చాలా స్పేస్ ఉంది. మనం పైన పిల్లర్స్ వదిలారు స్టేర్ వేసుకోవడానికి కూడా. ఎవరైనా ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. నేను మీ common man Shiva. Please subscribe.